పుట్టినరోజు చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అందరూ ఆ రోజు చాలా సెలబ్రేట్ చేసుకుంటారు కదా. కానీ ఒక్క విషయం మర్చిపోతారు. పుట్టినరోజు వచ్చింది అంటే మన వయస్సులోంచి, మన ఆయుష్ నుంచి ఒక సంవత్సరం వెళ్ళిపోతుందని అర్థం. అలాగే మనం శ్మశానానికి ఒక సంవత్సరం ముందుకు వెళ్ళిపోయాం, చేరుకోవడానికి ఇంకొంచెం ముందుకెళ్తున్నామని అర్థం. ఈ పుట్టినరోజుని జరుపుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీద మనం శాశ్వతంగా ఉండం. మన జర్నీ ముగిసిపోతూ వెళ్తుంది. ఓకే, సో ఉన్న దాన్ని సంతోషంగా గడపాలి. ఇది పుట్టినరోజు యొక్క సారాంశం. ఈ సంవత్సరం అంతా బాగుండాలి అని అంటారు కదా. సో నువ్వు గడిపే ప్రతి క్షణం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అనేది సారాంశం. సో పుట్టినరోజు జరుపుకోవడానికి సారాంశం అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి. జై హింద్.